అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకగా ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని ప్రారంభించబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మహిళలందరికీ కూడా అనేక పథకాల ద్వారా వారికి మేలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మరొకసారి మరొక పథకం ద్వారా మనకు మేలు చేయాలి. ఇప్పటికే అనేక పథకాల ద్వారా కూడా మేలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు మరింత మేలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే అనేక పథకాలను అయితే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లను అందించడం కానీ, తల్లికి వందనం పథకం కానీ, ఇట్లా అనేక రకాల పథకాలను అందిస్తూ మరొకసారి ఈ తేదీన దసరా కానుకగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. ముఖ్యంగా ఈ పథకం ద్వారా మహిళల ఆర్థికాభివృద్ధికి తోడ్పడడానికి, వారి కుటుంబ అవసరాలకు, అలాగే చిన్న చిన్న పనులను అంటే చిన్న చిన్న వ్యాపారాలను మహిళలు ప్రారంభించడానికి ఈ ప్రతి నెల ఇచ్చేటువంటి పదిహేను వందల రూపాయలు ఉపయోగపడతాయని చెప్పి ప్రభుత్వం అంచనా వేసి మేనిఫెస్టోలో ఈ యొక్క పథకాన్ని కూడా చేర్చడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా మహిళలందరికీ కూడా ఈ పథకం పైన అనేక అప్డేట్స్ ఇచ్చినా కానీ ఖచ్చితమైనటువంటి తేదీని ఇప్పటి వరకు కూడా ప్రకటించలేకపోయింది. తాజాగా మనకు దసరా కానుకగా ఈ పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రారంభించాలని చెప్పి ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి కొత్తగా ఈ యొక్క పథకానికి సంబంధించి విధి విధానాలను రూపొందించడం జరిగింది. విధి విధానాలతో పాటు అర్హతలు, అనర్హతలు, అలాగే ఖచ్చితంగా ఈ నాలుగు రకాల పనులను మీరు చేసుకుంటేనే ఈ యొక్క పదిహేను వందల రూపాయల పథకం అనేది మీకు వస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి ఈ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఏం చేయాలి, ఏ విధంగా మనకు ఈ యొక్క డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు ఇస్తారు, ఎవరికి డబ్బులు ఇవ్వరు అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది, మహిళలకు ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకం కూడా ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం మీకు పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి వెంటనే కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరొక పది మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేక పథకాల ద్వారా కూడా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే మనకు మేలు చేస్తూ ఉంది. ముఖ్యంగా మహిళలకు ఆర్థిక చేయూతను అందించడానికే ఈ పథకాలన్నీ కూడా ప్రవేశపెట్టామని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి మహిళలందరికీ కూడా ఈ యొక్క మనకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. మరి గతంలోనే ఈ పథకాన్ని ప్రారంభించాల్సి ఉన్నా కానీ తాజాగా మనకు ఈ పథకం పైన ప్రభుత్వం పూర్తి స్థాయి కసరత్తులు చేసి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేయాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు కూడా అందాయి. మరి ఈ పథకాన్ని గతంలోనే ప్రారంభిస్తామని చెప్పినా కానీ ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అన్నర అవుతోంది కాబట్టి ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం తాజాగా ఈ పథకాన్ని కూడా అమలు చేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకం ద్వారా కూడా మరింత మేలు చేసే విధంగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ ఈ పథకాన్ని ప్రారంభించేందుకు ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. మరి ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి S C, S T, B C, E B C, minority, general category వారందరికీ కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందని చెబుతూ ఉన్నారు. ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలనైతే జమ చేయడం జరుగుతుంది. నేరుగా బ్యాంక్ ఖాతాలోకి వస్తే చేతికి ఏమి ఇవ్వరు. మరి ప్రతి నెల పెన్షన్ ఏ విధంగా ఇస్తారో రాష్ట్ర వ్యాప్తంగా అదే తరహాలో ఈ యొక్క పథకానికి సంబంధించిన పదిహేను వందల రూపాయలు నేరుగా అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క పైసలు రావాలంటే ఈ మనకు అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. మొట్టమొదటిగా మనం గుర్తుంచుకోవాల్సింది. ఇక రెండో చూసుకుంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారికి కనీస వయసు అనేది పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు ఉండాలంటే యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలి. వీరు మాత్రమే అర్హులు అన్నమాట. ముఖ్యంగా అన్ని కులాల వారికి ఈ పథకం వర్తించడమే కాకుండా పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల లోపు వయసు అనేది ఉండాలి. మరి ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ ఖాతా అనేది కలిగి ఉండాలి. ఇవి మూడు కూడా తప్పనిసరి చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి దీంతో పాటుగా ఇంట్లో ఒకరికే ఇస్తారా, ఇద్దరికి ఇస్తారా, ముగ్గురికి ఇస్తారా అంటే ఎంతమందికైనా ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే మేము పెన్షన్ తీసుకుంటూ ఉన్నాం, మేము ఆశా కార్యకర్తలం, అంగన్వాడీ కార్యకర్తలం అని చెప్పి అడుగుతున్నారు. ఆశా అంగన్వాడీ కార్యకర్తలకు ఈ పథకం అనేది రాదు. మరి ఇంట్లో ఎంతమంది ఉన్నా కూడా ఈ పథకం వర్తిస్తుంది. మరి పెళ్ళి అయినా పెళ్ళి కాకపోయినా కానీ ఈ పథకం ద్వారా మనం లబ్ధి అనేది పొందవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీకు ఈ పథకం అనేది వర్తింపజేస్తారు. ఇవి కనీస అర్హతలు అన్నమాట. మరి ఈ కనీస అర్హతలతో పాటుగా అనర్హతలు కనుక చూస్తే ముఖ్యంగా ఈ పథకం ద్వారా మహిళలు లబ్ధి పొందాలి అంటే మీరు ఆరు దశల ధృవీకరణ మీకు అనేది ఉండకూడదు. ఎందుకంటే ఈ ఆరు దశల ధృవీకరణ వల్ల తల్లికి వందనం పథకం ద్వారా చాలామంది లబ్ధిదారులు లబ్ధి పొందలేకపోవడం జరిగింది. ఎందుకంటే ఈ ఆరు దశల ధృవీకరణ అంటే ముఖ్యంగా మూడు వందల యూనిట్ల కంటే సంవత్సర కాలంలో ఎక్కువగా కరెంటు బిల్లు రావడం ఒక ప్రాబ్లం. మరి రెండో చూసుకుంటే మరి నాలుగు చక్రాల వాహనం ఉండడం, అలాగే పట్టణాలు మరియు గ్రామాల్లో పదమూడు వేల రూపాయలు జీతం తీసుకుంటూ ఉండడం, అలాగే పట్టణాలు అంటే మెట్ట మాగాని భూమి కలిపి పదమూడు మరి ఇట్లా ఉండడం, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండడం, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటుంది ప్రభుత్వం. ఈ ఆరు రకాల సమస్యలు ఉంటే కనుక కూడా మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం అనేది వర్తించదనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా మీకు అవసరం. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా మీకు ఏం ఉండకూడదు. ఇవి ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకం కింద మీరు అనర్హులే. మరి ఇవన్నీ ఉన్నా కానీ మనం చేయాల్సినటువంటి కొన్ని పనులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఇవి చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరుగుతుందే తప్ప వేరే విధంగా మీకు ఇక్కడ లబ్ధి జరిగేటువంటి అవకాశమే లేదు. కాబట్టి నేను గత వీడియోలో కూడా చెప్పాను, ఇక్కడ మరొకసారి మీకు నేను గుర్తు చేస్తాను. ఖచ్చితంగా మీరు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు చేయాల్సింది ఖచ్చితంగా ఈ పనులు అయితే మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఖచ్చితంగా మీరు ఏం చేయాలనేది చూస్తే మొట్టమొదటిగా మీరు చేయాల్సింది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది తప్పనిసరిగా చెక్ చేసుకోండి. ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటేనే మీకు ఈ యొక్క ప్రతి నెల పదిహేను వందల రూపాయల పథకం అనేది వర్తిస్తుంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేకపోతే మీకు ఈ పథకం రాదు. మరి రెండో చూసుకుంటే ఖచ్చితంగా మీరు బ్యాంక్ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకుని ఉండాలి. మరి ఎన్పిసిఐ లింక్ అంటారు దీనిని. ఎన్పిసిఐ లింక్ అనేది ఏదైనా ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది మీ సేవ లేదా సిఎస్సి సెంటర్ ద్వారా చేసుకోవచ్చు, లేదా బ్యాంకుకు వెళ్ళి కూడా ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయొచ్చు. తప్పనిసరిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ కలిగి ఉండాలి. అక మూడో చూసుకుంటే ఈకేవైసీ. ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. మరి ఈకేవైసీ అనేది గ్రామ వార్డు సచివాలయాల్లో చేసుకోవచ్చు, లేదా సెల్ఫ్ సిటిజన్ ఈకేవైసీ కూడా మీరైనా కూడా సొంతంగా మీ మొబైల్లో చేసుకోవచ్చు. మరి ఖచ్చితంగా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు ఉంటేనే మీకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఈ పథకాలు అయితే అమలవడం జరుగుతుంది తప్ప వేరే విధంగా మీకు ఈ యొక్క పథకాలు అమలయ్యేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. తప్పనిసరిగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ పథకం ద్వారా ప్రభుత్వం ఈ ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున మీకు అందించడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ పథకానికి అర్హురాలే. ఖచ్చితంగా మీకు ఈ పథకం ద్వారా డబ్బులు అందించేటువంటి అవకాశం ఉంది. మరి ఈ పథకం పైన పూర్తి స్థాయి కసరత్తులు జరుగుతూ ఉన్నాయి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, మహిళలకు ఏ విధంగా ఈ పథకాన్ని అమలు చేయాలి అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతుంది. ఎన్ని లక్షల కోట్ల రూపాయలు అవసరమవుతాయి, మరి ఈ పథకాన్ని ఖచ్చితంగా దసరా కానుకగా అందించేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. వంద శాతం ఈ పథకాన్ని అమలు చేస్తారు. మరి మీరు అప్లికేషన్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. అప్లికే అంటే దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. మరి దరఖాస్తు చేసుకునే సమయంలో ఏమేం కావాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎప్పటి నుంచి మనకి ఈ పథకం అమలు అవుతుందనే విషయాలన్నీ కూడా మీకు నేను తర్వాత తర్వాత వచ్చేటువంటి వీడియోస్లో ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను మీ derangula Mahesh ఛానల్ ద్వారా. తప్పనిసరిగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుంటూ దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసి లైక్ చేయడం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. అలాగే షేర్ కూడా చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు, ఇది కూడా మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.